సందర్భంలో మేమేమి ఎన్వైర్న్మెంట్ కానీ పాడు చేయడం కానీ ఇబ్బంది ఎక్కడా లేదని చెప్పి నేను కోరుతా ఉన్నాను. అదే సందర్భంలో సొమ్మేమో రాజమండ్రి రూరల్ ప్రజలది, సోకేమో రాజమండ్రిది. ఈ మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు రాజానగరం, సీతానగరం, కడియం పరిసర ప్రాంతాల్లో మేము కట్టిన పన్నులతోటి డబ్బులు వృధా చేస్తా, పాడు చేస్తా, నాశనం చేస్తా చేస్తున్నారు. సిటీని డెవలప్మెంట్ చేయడం వాళ్ళకి చేత కావట్లేదు. దయచేసి ఈ ఫ్లెక్సీలు ప్లాస్టిక్ పొల్యూషన్, ఒకవేళ పవన్ కళ్యాణ్ గారు మున్సిపల్ కార్పొరేషన్ అధికారులతో సమావేశమయ్యారో నాకు తెలీదు. ఆయన ఓ మాట చెప్పాడు, సామిల్లులు టింబర్ డిపోలు రద్దు చేయాలి, రెన్యువల్ చేయొద్దు, మూసేయమన్నారు. ఎందుకంటే అడవులు నాశనం అవుతున్నాయని. సో దీని వెనకాల కుట్ర వాగి ఉంది కాబట్టి నేను ఇంకొక మాట కూడా చెప్తున్నాను, మీరు ఒక లైనింగ్ మీరు ఇవ్వండి, ఎక్కడి వరకు ఫ్లెక్సీలు పెట్టుకోవాలో 1 2 3 మీరు ఇవ్వండి. ఆ రకంగా మేము పెడతాం, ఇష్టానుసారం పెట్టాం కదా. వాటికి నెంబర్లు కూడా ఏర్పాటు చేయండి. నెంబరింగ్ ఇవ్వట్లేదు వాళ్ళు, ఇష్టానుసారంగా జోబులు నింపుకునే కార్యక్రమం కార్పొరేషన్ వాళ్ళు చేస్తున్నారు. కాబట్టి నేను ఇంకొక చివరి మాట కూడా చెప్పదలుచుకున్నా, 48 గంటల్లోగా మీకు డెడ్ లైన్ విధిస్తా ఉన్నాం. మీరు ఇచ్చిన ప్రకటన వెనక్కి తీసుకోకపోతే కార్పొరేషన్ కార్యాలయానికి పెద్దలందరితో కలిపి వెళ్ళి మేము నిరసన తెలియజేయడానికి, కాగితం ఇవ్వడానికి, ముట్టడించడానికి కూడా సిద్ధంగా ఉన్నాం తెలియజేసుకుంటూ, రాజమండ్రి నగరాన్ని సేవ్ రాజమండ్రిగా, ఫోరం ఫర్ బెటర్ రాజమండ్రి రాబోయే రోజుల్లో కూడా ఇట్లాంటి రాజమండ్రి నగరాభివృద్ధి కోసం జరిగే సమావేశాలు కూడా ముందుకు తీసుకెళ్తాం. దీన్ని అవసరమైతే అమరావతి స్థాయి వరకు తీసుకెళ్లి మినిస్టర్ గారు నారాయణ గారి దృష్టిలో కూడా పెట్టడానికి మేము సిద్ధంగా ఉన్నాం తెలియజేసుకుంటూ, జెటి రామారావు, ఏపీ ప్రజా సంఘాల జేఏసీ అధ్యక్షుడు.